ఇది నేను విగ్రహారాధికుడు ఉన్నప్పుడే తెలుసు నాది నాదని ఏవు ఇల్లు నాదని ఏవు ఇల్లు ఎక్కడే నీది ఉత్తరన సామాధి పురమందు కట్టెలున్నది నిను చిలుకాను మోయనలుగురు నీ వెంట పది మంది తోడు ఎవరి నీకు చిలక కర్రలే చుట్టాలు కట్టెలే ఏమి సామ్రాజ్యంబు బ్రతికినామ్రాజ్యం బు చిలుక మూల ముచ్చటకు మురిసేవు తరిసేవు ముందు గతిగా నవే చిలక మూడు రోజుల భోగానికి ఎందుకే మిడిచిపడతావు ఉన్నంత వరకు నా అది నా అది నా అది నా అదీనా అది అని గందరగోళం అయిపోతావు రేపు సత్య ఏది రాదే నీతో కూడా ఎందుకే వెంపర్లాట ఉన్న నాలుగు రోజులు ప్రశాంతత లేకుండా మనశ్శాంతి లేకుండా ఎందుకే ఈ వేదన అన్ని పక్కన పెట్టి యహమందును పరమందును నీకెప్పుడు తోడై ఉండే దేవుని వైపు తిరగవే ఆయన ప్రపంచంలోకి వెళ్ళిపో ఆయన లోకంలోకి వెళ్ళిపో ఆయనే జీవం ఆయనే జీవితం ఆయన నీ తండ్రి నీ తల్లి నీ సమస్తం ఆయన